Mega power star Ram Charan నటిస్తున్న గేమ్ చేంజర్ సినిమా ఇక కొద్ది రోజుల్లోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే దీనిపైన అంచనాలు మరింత పెరిగిపోయాయి. అయితే mega power star Ram Charan మాత్రం ఎంతో సైలెంట్గా, చాలా కూల్గా ప్రమోషన్ చేస్తున్నారు చెప్పుకోవాలి. ఇది పాన్ ఇండియా సినిమా కాబట్టి ఆయన ప్రతి భాషలోనూ చక్కర్లు కొట్టేస్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడు ఆయనకు గ్లోబల్ స్టార్ అనే బిరుదు ఉంది కాబట్టి ప్రతి దేశంలో కూడా ఆయన క్యాంపెయిన్ చేయాల్సిందే. ఇక మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కి ఫ్యాన్ ఫాలోయింగ్ రోజు రోజుకి పెరిగిపోతుంది. ఒకే రోజు కోటి మంది అభిమానులు ఆయన క్లబ్లో చేరినట్లు సమాచారం. ఇది మామూలు విషయం కాదు. ఎందుకంటే గ్లోబల్ లెవెల్లో ఉన్న అభిమానులందరూ కూడా ఒకేసారి పోస్ట్ చేశారు. మేమందరం కూడా మెగా అభిమానులుగా మారిపోతున్నాం అంటూ ఒక్కసారిగా ట్విట్టర్లో వర్షపు జల్లులాగా కురిసిందని చెప్పుకోవాలి. ఇక mega power star Ram Charan ఇప్పుడు ట్రెండింగ్గా మారిపోయారు. ఎందుకంటే ఆయన గతంలో ఎన్నడూ లేని విధంగా ఒకే రోజు ఇంత పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చిందంటే మామూలు విషయం కాదు. ఇక గ్లోబల్ స్టార్ మించిన స్టార్ కూడా అయిపోతారంటూ అభిమానులు చెప్పుకొస్తున్నారు. అంతేకాకుండా ఇది ఒక గిన్నిస్ రికార్డు అంటూ కూడా అభిమానులు చెప్పుకొస్తున్నారు. ఏదేమైనా ఒకే రోజు కోటి మంది అంటే ఎవరికి రారని చెప్పుకోవాలి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.